శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శివరాత్రి రోజు జాగరణ, ఉపవాసం, అభిషేకం ఇవన్నీ ఆ రోజు చేయలేనటువంటి వారు చాలామంది ఉంటారు. ఆరోగ్యపరంగా కావచ్చు, చిన్నపిల్లలు అయ్యుండొచ్చు, గర్భిణీలు అయ్యుండొచ్చు. అలా అయితే శివరాత్రి రోజు ఒక్క 48 నిమిషాలు సమయం గడపగలిగినట్లయితే శివరాత్రి మొత్తం చేసిన పుణ్యం మీకు వచ్చి తీరుతుంది. అపురూపమైన 48 నిమిషాల సమయం అది. దానినే లింగోద్భవ కాలం అంటారు. సామాన్యంగా అది 12 గంటలకి అటు ఇటు లోపు వస్తుందన్నమాట లింగోద్భవ కాలం. ఈ సంవత్సరం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నది వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఆ కాలాన్ని చూసుకోండి జాగ్రత్తగా. జాగ్రత్తగా చూసుకోండి. అంటే రెండు డేట్ల మధ్యలో ఉంటుంది. శివరాత్రి రోజు అంటే అర్ధరాత్రి మొదలుపెట్టు కదా, అందుకని ఏఎం పిఎం అన్నది డేట్లు అవన్నీ జాగ్రత్తగా చూసుకోండి. కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను అవి. లింగోద్భవ కాలంలో పరమేశ్వరుని అర్చించగలిగితే శివరాత్రి మొత్తం చేసిన ఫలితం అయితే వచ్చేస్తుంది మీకు. ఏమిటి అసలు ఈ లింగోద్భవ కాలం? మనకి తెలుసు కదా, ఒకసారి బ్రహ్మగారికి విష్ణుమూర్తికి సృష్టికి సంబంధించి ఒక వాగ్వియోగం వచ్చి నేనే గొప్ప అంటే నేనే గొప్ప అని అనుకున్నారు. అప్పుడు ప్రళయం వచ్చే పరిస్థితి ఏర్పడితే, అయితే వీడియో ఫుల్గా చూసే ముందు కొంచెం నా వాయిస్ అయితే కొంచెం ప్రాబ్లంగా ఉంది, అందుకే నా వాయిస్ ఇలా వస్తుంది. ఖచ్చితంగా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అలాగే కిందన ఓం నమః శివాయ అని కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే అప్పుడు ప్రళయం వచ్చే పరిస్థితి ఏర్పడితే పరమేశ్వరుడు జ్యోతి స్తంభం రూపంలో దర్శనమిచ్చి వాళ్ళిద్దరి మధ్య సమస్యని పరిష్కరించాడు అని పురాణంలో ఒక కథ ఉంది, తెలుసు కదా. అది జరిగిందే అరుణాచలంలో. ఆ జ్యోతిర్లింగాన్ని మన అరుణాచలేశ్వర గిరి అని చెప్తారు. సరే, ఇంతకీ పరమేశ్వరుడు అలా జ్యోతిర్లింగంగా ఆవిర్భవించిన సమయం అన్నమాట లింగోద్భవం అంటే. ఆ సమయంలో సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క లింగ స్వరూపలో ఉన్న పరమేశ్వరుని శక్తి ప్రస్ఫుటంగా వ్యక్తమవుతుంది. అంటే పరమేశ్వరుని యొక్క కాస్మిక శక్తి మనకి కిందగా అందుబాటులోకి వచ్చే సమయాన్నే లింగోద్భవ సమయం అంటారు. శివరాత్రి రోజు మనం ఏం చేసినా కానీ, మనం ఏం చేసినా చెయ్యకపోయినా లింగోద్భవ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. మరి ఏం చేయాలండి ఈ సమయంలోనూ? ఆ 40 నిమిషాలు 30 నిమిషాలు సమయంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసుకోండి. ఆ 48 నిమిషాల్లోనూ కుదిరితే మీరు అభిషేకం చేయండి. నేను ఇంతకు ముందైతే మీకు షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశానండి. అది కూడా ఒకసారి చూడండి, మీకు తెలుస్తుంది. ఒకసారి ఛానల్ మొత్తం చెక్ చేస్తే, ఎందుకంటే నేను అది లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. కుదిరితే మీరు అలా అభిషేకం చేసుకోండి. అలాగా కూడా కుదరకపోతే, అది కుదరకపోతే రెండవది ఇంకా అంతకన్నా గొప్పదైనది పరమేశ్వరుని మనసులో ధ్యానం చేసుకోండి. ఎలా ధ్యానం చేయాలి? శివలింగాన్ని ధ్యానం చేయడానికి కూడా ఒక టెక్నిక్ ఉందండి అని వేదంలో చెప్పారు. మీకు లఘున్యాసంలో అక్కడ వస్తూ ఉంటుంది. ఆపాతాళ నభస్థాల అనే Yajurveda మంత్రం ఇవ్వండి. అది నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. అంటే ప్రపంచం మొత్తం, అంటే మన పాతాళం మన కింద నుంచి మొదలుపెట్టి మన పైన ఆకాశం వరకు ఒక పెద్ద శివలింగం కింద భావించుకోండి. విశ్వమంతా ఒకటే శివలింగం కింద, దానిపైన శివుని తలపైన చంద్రం ఉంటుంది కదా, ఆ చంద్రం మీద నుంచి అమృతధార అలా శివలింగాన్ని అభిషేకించినట్లుగా ధ్యానించండి. అలా ధ్యానిస్తున్నప్పుడు ఒక విచిత్రం ఏమిటంటే, విశ్వమంతా ఒక శివలింగమే అనుకోండి. మీరెక్కడుంటారు? మనం కూడా ఆ శివలింగంలోనే ఉంటామండి. ఇంట్లో కూర్చున్నా సరే విశ్వమంతా శివలింగం అయితే మనం కూడా అందులోనే ఉంటాము. అప్పుడు ఆ పైనుంచి కురుస్తున్న అమృతధార మన పైనుంచి కూడా మనల్ని తడుస్తూ కింద వరకు ధారగా ప్రవహిస్తుంది. అంతేనా? అదే జ్ఞానం అంటే. ధ్యానించవలసింది. దానికి ఎంతో విశేషం ఉందండి. అది ధ్యానం చేసిన వాళ్ళందరికీ తెలిసే ఉంటుందండి ఈ పాటికి. అలా భావిస్తూ ధ్యానించండి, అమృతమైన ఫలితం వస్తుందండి. శివరాత్రి రోజు అభిషేకం చేసుకుందామని సర్వం సిద్ధం చేసుకున్నామండి.
ఇప్పుడు ఆఖరి నిమిషంలో రజస్వల సమస్య వచ్చిందండి. చాలామంది స్త్రీలు మూర్తులు బాధపడుతూ ఉంటారు. ఇంకొంతమంది అభిషేకం చేసుకుందామని, అయ్యో ఇన్ని సంవత్సరాలుగా చేసుకున్నామండి, ఈసారి అశౌచం వచ్చింది, ఎలా చేయాలి అని బాధపడుతూ ఉంటారు. ఇలాంటివి వస్తే అభిషేకం చేయకూడదు కదా. అలాంటి వారు అందరూ కూడా లింగోద్భవ సమయంలో చక్కగా నేను చెప్పినట్టు ఇందాక అలా కూర్చొని ధ్యానం చేసుకోండి. అయితే ఎవరైనా చేసుకోవచ్చు. అభిషేకం కన్నా ఇంకా ఎక్కువ ఫలితం ఇస్తుంది ఆ జ్ఞానం. అది వేదంలో చెప్పినట్టు ఉంటుందన్నమాట. అందుకని అందరూ ఈ విధంగా లింగోద్భవ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. అందరికీ లింగోద్భవ సమయంలో శివయ్య అనుగ్రహించాలి అని కోరుకుంటూ ఓం నమః శివాయ. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను మీకు.